Hello friends, welcome to our YouTube channel. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఆవు అడవిలో గడ్డి మేస్తుంది. దాన్ని చూసి ఓ పులి తరమడం మొదలుపెట్టింది. ప్రాణభయంతో చాలా వేగంగా పరిగెడుతున్న ఆ ఆవు ఆ పులి బారి నుంచి తప్పించుకోవడానికి నీళ్లు చాలా తక్కువగా, బురద బాగా చిక్కగా ఉన్న ఓ చెరువులోకి దూకేసింది. ఆ మరుక్షణమే ఆ ఆవును తరుముకుంటూ వస్తున్న పులి కూడా ఆ వేగంతో ఆవుని పట్టుకోవాలన్న కసితో అదే చెరువులోకి, బురదలోకి దూకేసింది. ఎన్నాళ్ళ నుంచో నీళ్లు లేక చిక్కటి బురద ఉన్న ఆ చెరువులో నుండి బయటపడడం వాటి వల్ల కాలేదు. ఆ పులి ఆ ఆవు పైకి పంజా విసరాలని శతవిధాలా ప్రయత్నించి ఆ బురదలోంచి కాళ్ళు కొంచెం కూడా కదలలేక, దాని మీదకు ఎగిరి దూకలేక ప్రయత్నించి ప్రయత్నించి నీరసపడి నిస్సహాయురాలైపోయింది. అప్పుడు ఆ ఆవు పులిని చూసి జాలిగా, నీకు యజమాని ఎవరైనా ఉన్నారా అని అడిగింది. పులికి కళ్ళు మండిపోయింది. ఏం వాగుతున్నావు? నేను ఈ అడవికే యజమానిని. ఈ అడవిలో అణువణువు నాదే. ఇదంతా నాది, నా ఆస్తి. నాకు ఇంకో యజమాని ఏమిటి? నాకు నేనే యజమానిని. ఏం వేళాకోళంగా ఉందా అని గర్వంగా గద్దించింది. అప్పుడు ఆ ఆవు, నువ్వు ఈ అడవికి రాజువే కావచ్చు, కానీ ఇప్పుడు నిన్ను నువ్వే రక్షించుకోలేని స్థితిలో ఉన్నావు కదా, అందుకని అడుగుతున్నాను. బాగా గుర్తెచ్చుకో, ఎవరైనా ఉన్నారా నీకన్నా తెలివి గలవాళ్ళు, నీకన్నా బలం ఉన్నవాళ్ళు అన్నది. దానికి ఆ పులి, ఆహా, ఈ అడవిలో నాకన్నా తెలివిగా నాకన్నా బలంగా ఉన్నవాళ్ళ? అసలు ఈ అడవి గురించి నీకేమీ తెలియదన్నమాట. నేను ఈ అడవిలో ఉన్న ఏ జీవినైనా కొట్టాలనుకుంటే కొట్టగలను, చంపాలనుకుంటే చంపగలను. అయితే నిజానికి చాలామంది కోపంతో ఎదుటి వాళ్ళ గురించి మనసులో అచ్చం నాలాగే అనుకుంటారు. నేను మనసులో అనుకోవడమే కాదు, నిజంగా నేను కొట్టాలనుకున్న వాళ్ళందరినీ కొట్టాను, చంపాలనుకున్న వాళ్ళందరినీ చంపేశాను. చంపేశాను కాదు, నా బలం వల్ల, నా తెలివి వల్ల చంపగలిగాను. అర్థమైందా? అందుకే ఈ అడవిలో ఏ ప్రాణి నన్ను చూసినా భయంతో వణికి వస్తుంది. వాటిని నేను ఎప్పుడైనా చంపగలను అని వాటికి చాలా ఖచ్చితంగా తెలుసు. కనుక నేనే ఈ అడవికి అత్యంత బలమైన, అత్యంత తెలివైన జీవిని. అందుకే ఈ అడవికి నేనే రాజుని అన్నది. దానికి ఆ ఆవు, అయితే నీకు ఆకలి వేయడం లేదా అని అడిగింది. పులి, ఏం నీకు మాత్రం వేయడం లేదా? ఈ అడవికి రాజైన నేనే ఈ బురదలో ఇరుక్కుని కూరుకుపోయి బయటకు రాలేకపోతున్నాను. చూడు, నాకన్నా నువ్వు ఎంతో బలహీనమైన జీవివి, ఎంతో తెలివిలేని, బలం లేని నువ్వు, నా కాలి గోటికైనా సరిపోని నువ్వు ఎప్పటికైనా బయటికి రాలేవు. పైగా నువ్వు చాలా బలహీనురాలివి. నేను నాకున్న బలం వల్ల చాలా రోజులు బతుకుతాను.
నువ్వన్ని రోజులు కూడా బతకలేవు. అదే నీ పరిస్థితి. రేపటికో ఎల్లుండికో నా కళ్ళ ముందే ఆకలితో సస్తావు కదా అన్నది. దానికి ఆవు, మిత్రమా, నన్ను నువ్వెంత తక్కువ చేసి అవమానిస్తూ హీనంగా మాట్లాడినా నాకు నీ మీద కోపం రావడం లేదు. నువ్వన్నది నిజమే. నేను నీకన్నా బలహీనురాలిని. ఇప్పుడు నేను కూడా నన్ను రక్షించుకోలేను. అయినా నా యజమాని, ఆయన కుటుంబం అంతా సూర్యాస్తమయం అయ్యేసరికి నా కోసం వెతుక్కుంటారు. నేను ఇంటికి చేరకపోతే నాకేమైందో అని ఆందోళన పడతారు. నన్ను ఎవరు ఎక్కడ బంధించారో అని నాలుగు వైపులా నా కోసం వెతుక్కుంటూ చూస్తారు. వాళ్ళు ఇక్కడికి తప్పకుండా వస్తారు. నన్ను ఈ బురద నుంచి పైకి తీసి రక్షిస్తారు. ఇంటికి నన్ను తీసుకువెళతారు అని ఎంతో నమ్మకంగా మెల్లగా చెప్పింది. పులి ఆశ్చర్యపోయి విన్నది. ఆవు చెప్పిన మాటలలో నిజం పులికి చాలా స్పష్టంగా కనిపించింది. ఒక్కసారిగా దిగాలు పడిపోయింది. నాకన్నా బలహీనమైన, నాకన్నా తెలివి తక్కువైన, ఎందులో చూసినా నాకన్నా ఎంతో తక్కువైన ఒక బలహీనమైన జంతువు ముందు తానిలా నుంచుంటానని, చివరికి ఒక మామూలు సాధు జంతువునైన ఆవు నన్ను చూసి చూడంగానే దడుచుకునే ఓ ఆవు కూడా నన్ను జాలిగా చూసే స్థితిలో పడతానని ఎన్నడూ అనుకోలేదు అనుకుంది. సూర్యాస్తమయం కాగానే ఆవు చెప్పినట్టు దాని యజమాని ఓ ఐదుగురు మనుషులతో వచ్చి ఆవును చూసి ఆ బురదలో నుంచి పైకి తీయాలని దగ్గరకు వచ్చాడు. పక్కనే ఉన్న పులిని చూసి చూ కూడా చూశారు. నీరసంగా ఉన్న రెండింటిని చూసి పాపం ఎంతో జాలిగుండె ఉన్న యజమానికి జాలి కలిగింది. రెండింటిని బయటకు తీసి రక్షించాలనుకున్నారు. అయితే తాళ్ళు కర్రలు తీసుకుని ఆ బురద మడుగు దగ్గరకు వచ్చి ఆ తాళ్ళు తన మీదకు విసిరేసరికి ఆ వచ్చిన వాళ్ళని చూసి పులికి ఒళ్ళు మండిపోయింది. దాని సహజ గుణంతో ఓపికంతా కూడదీసుకుని అడవి దద్దరిల్లేలా గర్జించి వాళ్ళ మీదకు ఉరగబోయింది. అప్పుడు ఆ ఆవు యజమాని అయిన మనుషులు దాన్ని చూసి ఏమాత్రం రెచ్చగొట్టకుండా దానికేసి చూశారు. హూ, ఈ స్థితిలో కూడా దీని బుద్ధి మారలేదు అనుకుని వదిలేశారు. ఆవు మాత్రం తాళ్లతో కర్రలతో దగ్గరకు వెళ్ళినా ఏనాడు తన మీద చెయ్యెత్తని, ఒక్కసారి కూడా కర్రతో కొట్టని తన యజమాని మనసు తెలుసు కనుక అది ప్రేమగా తన వాళ్ళను చూడగానే ఆనందంగా అరిచింది. పులి వాళ్ళను చూస్తుంది. దాని కళ్ళ ముందే వాళ్ళంతా కలిసి ఆవును బయటకు తీశారు. దాని ఒంటి మీద బురదను చూసి ఎంతో బాధపడి సెలయేటి నీళ్లతో నిలబెట్టి దాని ఒళ్ళంతా తోమి శుభ్రంగా కడిగారు. దాని తల మీద, మెడ కింద తన చేతులు ప్రేమతో రాశారు. ఏ తరువాత దాన్ని ఎంతో ప్రేమగా ఆనందంగా వాళ్ళతో తీసుకుని వెళ్ళారు. తొలిసారిగా ఆ పులి తనకన్నా అన్ని రకాలుగా బలహీనమైన ప్రాణిని ప్రాణి మీద ఎంతో గౌరవంగా చూసింది. జీవితంలో మన అధికారం, మన బలం, మన ఆస్తులే మనల్ని కాపాడతాయి. మనం ఎవరిని ఎలా దెబ్బతీసినా, ఎంత అన్యాయం చేసినా ఎవరో ఒకరు వచ్చి మనల్ని ఖచ్చితంగా చూస్తారు అనుకుంటే అది చాలా చాలా పొరపాటు. మన బలాలు, మన తెలివితేటలు, మన లెక్కలు, మన యుక్తులు ఇవేమీ మనల్ని కాపాడవు. మన నిర్మల మనస్తత్వం, మన పంచిన ఆత్మీయత, మన నిస్వార్థం, మన నిజాయితీ, మన చుట్టూ ఉన్న వారి పట్ల మన ప్రేమ, నిజంగా చేసిన సేవ, ఇవే మనల్ని రక్షిస్తాయి అనేది మనల్ని కాపాడతాయి. పులి వెళ్ళిపోతున్న ఆ ఆవును చూస్తూనే ఉంది. జీవితమంతా తాను ఎలా తన చుట్టూ ఉన్న జీవుల్ని, జీవితాల్ని తన దూకుడు బుద్ధితో, తన బలంతో ఎలా చిందరవందర చేసిందో ఎందుకో గుర్తుకొస్తున్నాయి. సృష్టికర్త జీవితంలో ప్రతి జీవికి చివరిదాకా అవకాశాన్ని ఇస్తూనే ఉంటాడు, తన మార్గాన్ని, తన నైజాన్ని మార్చుకోవడానికి. తనకు నిజంగా కాపాడేవాళ్ళు తన వద్దకు వచ్చినప్పుడు కూడా తన నైజాన్ని, తన బలంతో వారి మీదకే దూకిన తన బుద్ధిని, తన తత్వంని కళ్ళ ముందు మెదులుతుంటే కాసేపట్లో అర్థమైపోతుంది, ఆ బురదలో, ఆ నరకంలోంచి తనకు కాపాడడానికి ఒక్కరు కూడా రారని. ఆ పరిస్థితి తన నైజంతో తానే తెచ్చుకున్నానని. ఆవు వీపు మీద ఆ యజమాని ఎంతో ప్రేమగా తన చేత్తో రాస్తూ నడుస్తున్నాడు. ఎందుకో ఆ ఆవు తనకన్నా ఎంతో తెలివైనదని అనిపించింది. ఎంత ఆపదలో పడినా ఆ ఆవుకు తన వాళ్ళ మీద ఉన్న నమ్మకాన్ని, నిస్వార్థంగా ప్రేమించే తత్వాన్ని నిశ్శబ్దంగా చూస్తూ ఉంది. వచ్చే జన్మలో అయినా తన చుట్టూ ఉన్న వారందరికీ ఉపయోగపడే ఓ ప్రాణిలా పుట్టాలనుకుంది. ఏమంటారు friends? Thank you so much friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.